ఏమండి, ఉదయం గబగబామని టైం అయిందని చెప్పి డ్యూటీకి వెళ్ళారు కదా, దారిలో టిఫిన్ చేశారా? ఆ చేశాను, కానీ నువ్వు చేసినట్టే ఉంది. ఆ ఎందుకండి? ఎందుకంటే టిఫిను బాగాలేదు, రుచిగా లేదు. అంటే నేను ఇంట్లో టిఫిన్ భోజనం రుచిగా చెయ్యననే కదా దీని అర్థం. నువ్వు అయిపోయావురా, రేపటి నుంచి నీకు అన్నం లేదు, టిఫిన్ లేదు. నీ అబ్బా బాడకావ్, రోజు తింటావు కానీ రుచిగా లేదంటావా? నీ అబ్బా ఆగురా, నీ పని చెప్తా. అయ్య బాబోయ్, అనవసరంగా దీనికి నిజం చెప్పేశాను, నా పని అయిపోతుంది, ఇక నుంచి పారిపోవాలి. నీ అబ్బా బాడకావు, లేవు ఈ నుంచి లేవు, నీ గుద్ద వలగొడతా. లేవురా, నా తిండి తిని నా తిండి బాగాలేదంటావా? నా ఫుడ్ తిని నా ఫుడ్ బాగాలేదంటావా? నీ అబ్బా లేవురా రేయ్ లేవు. అయ్యో నన్ను క్షమించే, అనుకోకుండా నీకు నిజం చెప్పేశాను, నన్ను క్షమించు ఇదొక్కసారి, ఇంకోసారి ఎప్పుడు నిజం చెప్పను, నన్ను క్షమించు.